గత వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా పశ్చిమ గోదావరి జిల్లాలో మొత్తం వ్యవసాయ రంగం అంతా కుదేలవడం జరిగింది. ఇవాళ ఈ జిల్లాలో, పశ్చిమ గోదావరి జిల్లాలో సార్వ ఊడుపులు స్టార్ట్ చేయడం జరిగింది. దాదాపుగా జిల్లాలో అధికారుల లెక్కల ప్రకారం తొంభై రెండు వేల ఎకరాల్లో ఇవాళ ఊడుపులు ఊడ్చడం పూర్తయింది. అయితే కురిసినటువంటి ఈ భారీ వర్షాలు, తుఫాన్ల కారణంగా దాదాపుగా ముప్పై రెండు వేల ఎకరాల్లో ఇవాళ పంట మొత్తం మునిగిపోయింది. దాదాపుగా ఈ పంట మునకకు గురై వారం రోజులు పైబడతా ఉంది. ఇప్పటికి కూడా నీరు ఎటు కూడా బయటికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికే కింద సంబంధించినటువంటి ఈ ఉడుపు దుబ్బు పూర్తిగా కుళ్ళిపోయినటువంటి పరిస్థితిలో ఇవాళ ఉంది. ఇవాళ పంట సంబంధించినటువంటి ఒక నీరు లాగినప్పటికీ కూడా మళ్ళీ ఈ పంట బతకడానికి ఎంత మాత్రం అవకాశం లేదు. మళ్ళీ తిరిగి ఓడ్చడానికి కూడా ఇవాళ నారుమళ్ళు తీవ్రమైనటువంటి కొరత వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అంచేత ఈ జిల్లాలో తీవ్రమైనటువంటి నష్టం ఈ అకాల ఈ తుఫాను, భారీ వర్షాల కారణంగా చోటు చేసుకుంది. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి రైతు నాలుగు ఎకరాలు ఓడ్చడం జరిగింది. ఇవాళ ఆ దుబ్బు వేసుకొని ఒక స్థాయికి వస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ కురిసినటువంటి వర్షాలతోటి పంట మొత్తం మునకు గురయ్యి ఇవాళ ఏమాత్రం కూడా ఈ పంట బతకడానికి అవకాశం లేకుండా పూర్తిగా కుళ్ళిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ తీవ్రమైనటువంటి నష్టం ఇవాళ రైతాంగానికి వచ్చింది. ఇవాళ వ్యవసాయ అధికారులు, ఇవాళ జిల్లాలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు ఇవాళ పంట నష్టానికి గురైనటువంటి రైతులను అన్ని విధాలు ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.